Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి మార్కెట్లో ఉన్న ఏ బ్లాక్లో sri Krishna sarees అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి 72A and 72B అయితే వస్తుంది. సో హ్యాపీగా చూడొచ్చు. వీళ్ళ దగ్గర కలెక్షన్ ఎప్పటికప్పుడు మంచి మంచి కలెక్షన్ అతి తక్కువ ధరలో అందరికీ అందుబాటు ధరలో అయితే తెస్తూ ఉన్నారు. సో ఈరోజు కలెక్షన్ కూడా చాలా మంచి కలెక్షన్. అంటే దుపటాస్ అనేది ఆల్రెడీ మనం ఫస్ట్ షేర్ చేసిన కలెక్షన్ అంతా కూడా అయితే సోల్డ్ అవుట్ అయిపోయింది. మళ్ళీ రీస్టాక్ అయితే చేశారు, బట్ మళ్ళీ రీస్టాక్ అనేది అయితే ఉండదండి. సో ఈ రోజుతో లాస్ట్ అనమాట. 1 day offer సేల్లో అయితే మనకి దుపటాస్ కలెక్షన్ అయితే ప్రెజెంట్ చేస్తున్నారు. సో వీడియో ఎవరు ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా చూసేసేయండి. అండ్ ఇదే రోజు ఇంకొక మంచి బంపర్ ఆఫర్ కలెక్షన్ కూడా షేర్ చేస్తాను. సో అదేంటి అన్నది మన సెకండ్ వీడియోలో అయితే చూసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కలెక్షన్లోకి అయితే వెళ్దాం, స్కిప్ అవుట్ చేయకుండా చూడండి. అండ్ కలెక్షన్ కూడా మనకి ఏంటంటే అల్టిమేట్ కలెక్షన్ అయితే తెప్పించారు. మనకి ఇందులో ఏంటంటే షేడెడ్, 3D, cut work, dupattas, so చాలా కలెక్షన్ అనమాట చూసుకోవచ్చు. అండ్ 100 రూపీస్ చాలా చాలా ఇగో ఇట్లా చెక్స్ ప్యాటర్న్ ప్లెయిన్లోని అండ్ షేడెడ్ ప్యాటర్న్, ఇలా మనకి డిజిటల్లో గోల్డ్ జరీ లైన్స్లో, సో చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి. రేట్ అయితే 250. ఇలాంటి మంచి వీడియోస్ చూడాలనుకున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చటుగా మూడో వీడియో అండి మన sri Krishna sarees నుంచి. ఏంటి సార్ కలెక్షన్ ఏంటి అసలు?
ఇది పానీ పట్టు అండి.
పానీ పట్టు.
పానీ పట్టు 5 నుంచి 5.5 రావచ్చండి, 4 కూడా రావచ్చండి.
ఓకే.
ఎందుకంటే 4 వచ్చినా మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరమే లేదు, పిల్లలు లాంగ్ ఫ్రాక్ కుట్టించుకోవచ్చు.
ఓకే.
యాక్చువల్గా వచ్చాక సూక్ష్మ లోపాలు ఇవి.
ఓకే.
అయితే రేటు చాలా కన్వీనియంట్ రేటు ఉంది. మళ్ళీ మీకు యాక్చువల్గా 15 నుంచి 2000 ఖరీదులు ఉంటాయండి ఇవి.
ఓకే.
5 లక్ష శారీస్ కూడా రావచ్చండి. 90% శారీస్ వస్తాయి, 10% అంటే చెప్పా కదా.
ఓకే. అవును ఉంటే
అది కేవలం 300 రూపాయలు మాత్రమే.
ఓకే. సో మీటర్ వైజ్ కింద కొనుక్కున్న లెక్కేసినా కూడా తక్కువకి వచ్చినట్టే అనమాట. సో paani pattu sarees అండి, మంచి యాపిల్ గ్రీన్ కలర్, అసలు భలే ఉంది చూడండి. బా సూపర్ అండి ఈ సారీ అయితే నిజంగా చాలా బాగుంది. ఫస్ట్ సారీ ఎక్సలెంట్ అయితే ఉంది మనకి, చూసుకోవచ్చు ఆ డిజైన్ అది కూడా.
సో చాలా బాగా అయితే ఎలివేట్ అవుతుంది. విత్ సీక్వెన్స్ వర్క్ ఉంది, బుటీస్ వర్క్తో కూడా అయితే హైలైట్ చేశారు. సో ఇలా మీకు ఏంటంటే చాలా డిజైన్స్ ఉన్నాయన్నమాట. హ్యాపీగా అయితే చూడండి, కలర్స్ డిజైన్స్ 1 by 1. అంటే 4 మీటర్ల నుంచి 5.5 వరకు వస్తుంది. చెప్పలేము, మెజర్ చెయ్యరు. సో రెండు లేదు, ఇలాగైతే చూసుకోవచ్చు. మంచి మీనాకరీ కాన్సెప్ట్ కూడా ఉందండి. 300. ఓకే, సో కేవలం 300 రూపాయలు మాత్రమేనండి. సో కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్.
బండిల్స్ పైగా ఉన్నాయండి.
5 బండిల్స్ ఉన్నాయి. ఓకే, సో లిమిటెడ్ కలెక్షన్ అండి. చూడండి ఎంత బాగున్నాయి ఇవి. మనకి కథాన్లో వస్తాయండి ఈ సారీస్ ఇవి.
అయ్యో నా డ్యామేజ్ వచ్చింది అనుకున్నా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు.
అవును, ఫ్యాబ్రిక్.
పిల్లలు పట్టులంగా వాడుకోవచ్చు.
అవును నిజమే, చక్కగా పట్టు లంగాలాగా. ఇవి చూడండి అసలు ఎంత బాగుందో, ఫుల్ గోల్డ్కి మంచి పికాక్. ఇది కానీ లెహంగా డిజైన్ చేస్తే భలే ఉంటుందండి, ఎక్సలెంట్గా అయితే ఉంటాయి. దేనికి అదే హైలైట్ అయితే ఉన్నాయి. ఇందులో మనకి కతాన్ ప్యాటర్న్లో కూడా ఇది చూడండి, ఫుల్ గోల్డ్ కాపర్కి ఆ లీఫ్ డిజైన్ చాలా ట్రెండీగా అయితే ఉంది కలెక్షన్. అండ్ ఇది కూడా దేనికి అదే అండి. ఇది వచ్చేసరికి మనకి బనానా గ్రీన్ అంటాం కదా, సో అరిటాక్ పచ్చ గ్రీన్ అయితే వస్తుంది. ఇది కూడా చూడండి, లైట్ పీచ్ కలర్కి ఫుల్ మనకి మీనాకరీ కాన్సెప్ట్లోనే.
ఈ ఐటమే చెప్పింది 4 నుంచి 5 మినిట్ల రావచ్చు, కానీ ఐటమ్ సూపర్గా ఉంటుందండి.
ఓకే, అదే బాగున్నాయి. మీరు చెప్పినట్టు పిల్లలకి long frocks, crop tops design చేయించచ్చండి ఇది. ఎందుకంటే ఫ్యాబ్రిక్ వేసి కొన్నారంటే మీటరే మనకి 250, 350 అమ్ముతున్నారు. సో చూసుకోండి, ఎల్లోలో థీమ్ వైజ్ కావాలంటే కొంచెం ఫాస్ట్గా తీసుకోండి. 4 to 5 meters అయితే వస్తాయి. అంటే ఆల్మోస్ట్ మనకి సారీస్ కూడా ఇగో మొత్తం చూసుకుంటే సారీస్ కూడా ఉన్నాయన్నమాట, చెప్పలేము. సో వాళ్ళు ఎలాగ మీకు తీసుకొచ్చారో అలానే చెప్పి సేల్ చేసేస్తున్నారు. ఇంకా మొత్తం కూడా అసలు కాపర్ స్టైల్ ఉంది, గోల్డ్ స్టైల్ ఉంది, కలంకారీ కాన్సెప్ట్లో వస్తున్నాయి. మీన ఇచ్చి ఉండి అసలు ఎంత బాగుందో మొత్తం కూడా. మళ్ళీ ఇక్కడ మనకి ఇదిగో సీక్వెన్స్ వర్క్ వస్తుంది, బాగున్నాయి. ఇందులోని కలర్స్ అది కూడా 5 బండిల్స్ ఉన్నాయి.
ఇంతవరకు 4 మినిట్స్ అండి.
ఆహా, ఇవన్నీ 4 మీటర్స్. ఓకే, సో చూసుకోండి అయితే చాలా కలెక్షన్ ఉందండి 4 మీటర్స్లోనే.
ఓపెన్ చెప్తా అంతే.
అదే చక్కగా సపరేట్ చేశారు కాబట్టి చెప్పేశారు 4 మీటర్స్. అంటే ఫ్రాక్ వైజ్ కావాలన్నా మీరు హ్యాపీగా తీసుకోండి. అండ్ ఇవన్నీ కూడా మీకు ఏదైనా సరే కేవలం 300 రూపాయలు మాత్రమే పడుతుందండి. సో ముచ్చటగా మూడో వీడియో 300 రూపాయల వీడియో అనమాట. అది కూడా కలెక్షన్ అయితే చాలా బాగుంది. paani pattu sarees అండ్ ఫ్యాబ్రిక్స్ అదే 4 to 5.5 meters అని చూడొచ్చు. అందులో మనకి అగో సిల్వర్ కాన్సెప్ట్లో హైలైట్ చేశారు. సో గోల్డ్ కలర్కి ఇక గోల్డ్ కలర్ మీద మనకి పికాక్ అండి. ఇందాక గ్రీన్, ఇది బ్లూ అయితే వస్తుంది. సో క్రీమ్ కలర్, నెక్స్ట్ నెమలికంఠం బ్లూ అంటాం కదా, సో ఆ కలర్. ఇదిగో గోల్డ్లో. సో లక్కీ ఛాన్స్, ఎవరు ఫస్ట్ తీసుకుంటే వాళ్ళకి లక్. ఇవి చూడండి డబల్ కలనేతలో మనకి గోల్డ్ మళ్ళీ సిల్వర్ రెండు. ఇదైతే ఫుల్ ట్రీస్ డిజైన్తో అయితే హైలైట్ చేశారు. సో దేనికి అదే హైలైట్ అండి, చెప్పలేము. వీడియో రిలీజ్ చేసిన తర్వాత ఫాస్ట్గానే అయిపోతాయి అండి. ఎందుకంటే నేను కూడా చాలా పిక్స్ పెడతా కానీ అయిపోతాయి, ఎందుకంటే తక్కువ ప్రైస్కి ఉంటాయి కాబట్టి ఉండడం కష్టం అండి.
మీతోనే మాట్లాడితే నాకు గంట 2 గంటలు పడుతుంది.
అది నిజం.
లిఫ్ట్ చేయట్లేదు మీ
సో నేనే మొత్తుకుంటున్నాను సార్ రెస్పాన్స్ నేను, ఎందుకంటే ఇప్పుడు ఈ తక్కువ ప్రైస్కి పెట్టాం కదా, మనం ఒక వీడియో రిలీజ్ ఇంకో వీడియో తీసి అప్లోడ్ చేసే లోపే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అయితే వచ్చేస్తున్నారు డైరెక్ట్. సో మ్యాక్స్ తక్కువకే కదండి, ఫాస్ట్గా కొనుక్కొని వెళ్ళిపోతున్నారు అనమాట. ఇలా చూస్తున్నారు కదా. సో చాలా బాగున్నాయి అనమాట. 4 మీటర్స్ అన్ని కలర్స్ వేసారు. అట్లాగే ఇవన్నీ కూడా మనకి 5 to 5.5 meters, ఇవన్నీ కూడా 4 మీటర్స్. బట్ ఏదైనా తీసుకోండి, బట్ ఏదైనా మీకు 300 కాస్ట్లో అయితే భలే ఉంది. ఇదైతే క్రాప్ టాప్ చీరకి భలే ఉంటుందండి అసలు. గ్రీను, ఆ pink shade, red super. And ఇదేమో cream colour with meenakari concept work వస్తుంది. ఇదిగో ఇలా వేస్తున్నవేమో ఇక్కడ మనకి 4 మీటర్స్ది.
అన్ని చెక్ చేసి బై మిస్టేక్ ఒకటి రెండు ఇందులో రావచ్చండి.
ఓకే, అందుకని ఇట్లా సపరేట్ చేస్తున్నారండి. ఈ కార్నర్లో వేసిన 4. సో ఇవన్నీ కూడా మనకి 5 to 5.5 meters. ఇదిగో చూసుకోండి, అంటే మనకి జియోమెట్రికల్ ప్యాటర్న్లో కూడా డిఫరెంట్ డిజైన్స్లో కూడా అయితే హైలైట్ చేసేస్తున్నారు అనమాట. సో అన్నీ కూడా మనకి వివింగ్ డిజైన్ కాన్సెప్ట్ అండి. సో paani pattu sarees భలే ఉంది. పానీపూరి ఎంత బాగుంటుందో, సో ఈ సారీస్ కూడా అంత బాగున్నాయి మనకి లైట్ షేడ్స్లోని మ్యాక్స్ అన్నీ కూడా. సో ఇదిగో చూసుకున్నారా, మనకి అన్నీ ఏంటంటే సెల్ఫ్ డిజైన్స్ అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. అన్నీ అంటే simple and self design pattern వస్తుంది. సో మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఆల్రెడీ మెన్షన్ అయితే చేసేసాము. సో అందుకని ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. సో డ్రెస్సెస్ డిజైనింగ్కి అయితే అల్టిమేట్ కలెక్షన్ అతి తక్కువ ధరల్లో అన్నమాట. ఈ వీడియో అంతా కూడా మనం మన sri Krishna sarees నుంచి అయితే షేర్ చేసేస్తున్నానండి. షాప్ నెంబర్ 72A and B అయితే వస్తుంది. వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో అయితే ఉంటుంది వీళ్ళ షాప్. సో చాలా కలెక్షన్ చూస్తున్నారు మనకి షేడెడ్లోని, ప్లెయిన్లోని, బోర్డర్ హైలైట్లోని, సో సెల్ఫ్ జరీ కలర్స్తోని దేనికి అదే హైలైట్ అనమాట. మంచి బ్లూ ఇదైతే మనకి 4 మీటర్స్ అంతలో పెట్టేశారు. సో ఇంక చెప్పనక్కర్లేదు, చూసేసుకోండి. అండ్ ఇది కూడా సూపర్ అనమాట. ఇక సెల్ఫ్ రోజెస్ డిజైన్ అయితే ఫుల్ గోల్డ్ అడుగుతున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పింక్ చేయండి. ఇది కూడా చూడండి, లైట్ గ్రీన్, మీకు బ్లూ అయితే వస్తుంది, కాదు గ్రీన్ షేడ్ అండి. సో గ్రీన్కి మనకి ఈ విధంగా వీవింగ్ డిజైన్ స్టైల్ అయితే హైలైట్ చేశారు. అండ్ ఇది కూడా మనకి నావీ బ్లూకి చక్కగా ఇట్లా సర్కిల్, ఇగో ఎల్లోలో కూడా ఉంది, ఇట్లా 4 మీటర్స్ అనమాట. సో చూసుకోండి, ఎవరైనా మదర్ అండ్ డాటర్కి లేదా మేము హాఫ్ సారీ, ఇది ఫుల్ గోల్డ్ అండి, గోల్డ్ కలర్ మీద ఇలా అయితే వర్క్ అనేది హైలైట్ చేశారు. సో ట్రీస్ డిజైన్ కాన్సెప్ట్ బార్డర్లో సెకండ్ వన్ అయితే వస్తుంది. గోల్డ్లో మనకి అక్కడ డిజైన్ మారుతుంది, ఇది ఒక డిజైన్ వచ్చింది. అండ్ ఇట్లా మనకి కాపర్లో ఇదిగో ట్రీస్ డిజైన్ ఉన్నాయి, ఒక 4 to 5 అయితే ఉన్నాయి. కానీ ఫాస్ట్ ఎవరు ఫస్ట్ పిక్ చేసుకుంటే వాళ్ళకి వెళ్తాయి అనమాట. గోల్డ్లో లీఫ్ డిజైన్, ఇది గోల్డ్లో మనకి చక్కగా ఇట్లాగా మంచి స్టైల్లోని ఫ్లవర్ డిజైన్ కాన్సెప్ట్. నెక్స్ట్ అండి, సో చూసేసండి, ఇందులోనే మనకి మంచి digital design already Godavari Peta sarees.
Godavari Peta అయిపోయింది, స్టాక్ మళ్ళీ వచ్చింది.
Okay okay sir. So చూసుకోండి, ఇవి ప్రైస్ ఎంత సార్ మనకి?
350 రూపాయలు.
350 రూపాయలు. ఓకే, సో ప్రైస్ అయితే సేమ్ ప్రైస్కే అయితే ఇచ్చేస్తున్నారు. సో హ్యాపీగా అయితే చూసేసేయండి. godavari Peta sarees అండి, నిజంగా డిజిటల్ డిజైన్స్లో దీంట్లో లెందీ బార్డర్స్లో చాలా అంటే చాలా బాగున్నాయి. సో కొన్ని కలెక్షన్ రీస్టాక్ అయితే చేపించారు, కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. ఎందుకంటే మన sri Krishna sarees నుంచి మనం ఏ వీడియో షేర్ చేసినా కూడా 1 day offer సేల్లో అయితే షేర్ చేసినాం.
అందుకనే కొంచెం తొందరగా చూడండి. బుటీస్ డిజైన్ అంటే మాకు హెవీ డిజైన్ వద్దు, ఇట్లా సింపుల్ ప్లెయిన్లో కావాలి బుటీ డిజైన్ అన్నా తీసుకోండి. Same colour with different design వస్తుంది. అట్లాగే బార్డర్ స్టైల్ కూడా మారుతుంది. ఇలా కూడా మీరైతే పిక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పింక్ అండి. ఇదిగో నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ.
ఫ్రెష్ ఐటమ్.
ఇవన్నీ ఫ్రెష్. ఓకే, సో చూసుకోండి, ఇవన్నీ ఫ్రెష్ అండి. అయినా కూడా మీకు 350 రూపాయలకే ఇస్తున్నారు. సో ఇంత తక్కువ ప్రైస్. ఆల్రెడీ మనకి ఇంకా శ్రావణ మాసం కూడా వచ్చేస్తుంది కాబట్టి సో కొంచెం ఫాస్ట్గా పర్చేస్ చేసుకుంటే మీకు ఏంటంటే బ్లౌజెస్ అది కూడా మీకు మనకి చక్కగా ఫ్రైడేస్ వచ్చే టైంకి బ్లౌజెస్ కూడా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. చాలా బాగున్నాయండి. ఫ్రెష్ సారీ కలెక్షన్ అండి. 350 రూపాయలు. మంచి godavari Peta sarees చూసుకోవచ్చు. డిజైన్స్ కలర్స్ అయితే మనకి గ్రీన్ షేడ్ బ్లూ ఉంది, లైట్ గ్రీన్ ఉంది, సో థిక్ ఉంది, నవీ బ్లూ ఉంది, సో లైట్ బ్లూ కాంబినేషన్ వస్తుంది. అండ్ మంచి మెరూన్ షేడ్లో కూడా ఉంది, మెరూనిష్ రెడ్లోని అసలు చాలా బాగుంది కదా. సో కలంకారీ డిజైన్లు అయితే హైలైట్ చేశారు. నెక్స్ట్ బాటిల్ గ్రీన్ అండి, భలే థిక్ కలర్ ఇది, చాలా మంది అడుగుతారు. సో అలాంటి వాళ్ళకి the best collection అండి. 350 రూపాయలకి ఫ్రెష్ సారీ కలెక్షన్, అది కూడా మన sri Krishna sarees నుంచి.
ఇది కూడా 350 అండి.
ఇది కూడా 350. వావ్, సూపర్ అండి. మంచి లైట్ వెయిట్లో ఉంది, ఫుల్ మీనాకరీ కాన్సెప్ట్ వస్తుంది అసలు. అదిగో చూసుకోండి, కలర్ చార్ట్ కూడా ఉందండి. నవీ బ్లూ ఉంది, సో మంచి మహారాణి పింక్ ఉంది, అలాగే గ్రీన్ కలర్. ఏదైనా సరే అంటే ఈ చీరల వరకు. అదిగో ఇంకొక కలర్ కూడా ఉంది, సో మంచి red colour. So offer price అండి ఇవైతే నిజంగా సూపర్ సేల్. 350 రూపాయలకి ముచ్చటగా మూడో వీడియోలోని మనం మంచి కలెక్షన్స్ అయితే ఇచ్చారు ఈరోజు మన sri Krishna sarees వాళ్ళు. 300 రూపాయలది షేర్ చేసాము paani pattu sarees. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి గోదావరి పట్టు సారీస్ కూడా అయితే ఇచ్చారు. అండ్ ఇందులోనే ఇంకొక కలెక్షన్ కూడా వేశారు. ఇది కూడా మనకి 350 rupees fresh sari collection. So ఈ రోజు అయితే చూసారు కదండి, నిజంగా కలెక్షన్ అయితే చాలా బాగుంది. సో ఈ రోజు కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.